Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు మీరు తమ్ముడు చూసారు కదా, మనకైతే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎస్బీఐలో అయితే manager పోస్టులు ఉన్నాయి. సో మరి అవి ఎన్ని ఉన్నాయి, స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, మరి ఏ విధంగా అప్లికేషన్ చేయాలి, క్వాలిఫికేషన్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను step by step. So skip చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మంచి ఆపర్చునిటీ. మనకు అందరికీ తెలుసు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి అతిపెద్ద బ్యాంక్ అనమాట ఇండియాలోనే. సో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎవరు ఎలిజిబుల్, ఏ విధంగా అప్లికేషన్ చేసుకునే డేట్ స్టార్ట్ ఎప్పుడు, ఎండింగ్ డేట్ ఎప్పుడు, ఈ డీటెయిల్స్ అని స్టెప్ బై స్టెప్ చూద్దాం మరి. సో అస్సలు మిస్ అవ్వద్దు, మంచి ఆపర్చునిటీ. ఒకటి పడ్డా, రెండు పడ్డా, మూడు పడ్డా, ఎన్ని పోస్టులు పడ్డా కానీ అప్లికేషన్ చేయండి. మంచి గవర్నమెంట్ జాబ్స్ అనమాట ఇవి. సో చూద్దాం మరి, డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోదాం. నాకు నా యొక్క స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా వీడియోస్ కానీ నా ఛానల్ కానీ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ యొక్క సర్కిల్లో కానీ మీ గ్రూప్లో కానీ షేర్ చేయండి. మీకు ఎలాంటి జాబ్స్ కావాలి, టెన్త్ బేసా, ఇంటర్ బేసా, డిగ్రీ బేసా, బీటెక్, దీనికి సంబంధించిన మీకు ఎలాంటి జాబ్స్ కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ చూసి అప్లికేషన్ చేసిన, జాబ్స్ రాసిన, జాబ్స్ వచ్చిన, ఇంటర్వ్యూకి అటెండ్ అయినా కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I will attended, I will write exam like అనమాట. సో చూద్దాం, మనం డైరెక్ట్ వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. సో చూద్దాం మరి ఏంటిదండి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అయితే మనకు manager ఉద్యోగాలు పడినాయి. చూసుకుంటే మనకు State Bank of India S B I ముంబైలో రెగ్యులర్ ప్రతిపాదికన ఉన్నటువంటి manager, డిప్యూటీ మేనేజర్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు, ఇన్వైట్ చేస్తున్నారు. సో అర్హతల అభ్యర్థులు ఎవరంటే క్వాలిఫికేషన్ ఉండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరంటే కంపల్సరీ మనకైతే అప్లికేషన్ చేసుకోండి. ఆన్లైన్ డేటు ఎప్పుడు ఇవన్నీ చెప్తాను ఇప్పుడు. సో మనకైతే ఇది మనకు పోస్టులు చూసుకుంటే మొత్తం ఖాళీలు వచ్చేసి ఇందులో manager వచ్చేసి రెండు ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా డిప్యూటీ మేనేజర్ వచ్చేసి రెండు ఖాళీలు ఉన్నాయి. మొత్తం మనకు నాలుగు ఖాళీలు ఉన్నాయి, నాలుగు పోస్టులు ఉండడం జరిగింది. సో మొత్తం అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకు క్వాలిఫికేషన్ ఏంటి, మరి పోస్టులు అవుతున్నాయి, మరి దీనికి ఏమేం క్వాలిఫికేషన్ ఉండాలి, మరి ఎవరు ఎలిజిబుల్ చూసుకుంటే పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో పీజీ ఉత్తీర్ణతో పాటు పని అనుభవం ఉండాలి. సో క్వాలిఫికేషన్ ఉంటే సరిపోదండి, క్వాలిఫికేషన్స్తో పాటుగా మనకైతే ఎక్స్పీరియన్స్ కూడా మస్ట్ అండ్ should అనమాట. కంపల్సరీ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు, ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలన్నమాట. సో అది ఉంటేనే మీరు ఎలిజిబిలిటీ గుర్తుపెట్టుకోండి. సో క్వాలిఫికేషన్ ఉండాలి, యాజ్ వెల్ యాజ్ మీకు ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. సో రెండు ఉంటేనే మీరు ఎలిజిబుల్, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి చూసుకుంటే మనకు మరి ఏజ్ ఎంత ఉండాలి, వయసు విషయానికి వస్తే మనకు రెండు వేల ఇరవై ఐదు మే థర్టీ వన్ అంటే two thousand twenty five May thirty one తేదీ నాటికి manager ఉద్యోగానికి వచ్చేసి దాదాపు మనకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి thirty years sorry forty years మధ్య ఉండాలి. అంటే ఇరవై సంవత్సరం నుంచి నలభై ఏళ్ళ మధ్యలో ఉండాలి, గుర్తుపెట్టుకోండి. డిప్యూటీ మేనేజర్కి వచ్చేసి మనకు ఇరవై సంవత్సరాల నుంచి దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉండాలి. ఇది మనకు పోస్టును అనుసరించి ఉన్నటువంటి ఏజ్ అనమాట. ఇంకేమైనా ఎక్స్ట్రా సడలింపు ఉంటే రిజర్వేషన్ ఉంటాయి కదా, సో అవి మీకు ఆల్టర్నేట్గా మీకు అయితే వర్తిస్తాయి. ఇవి మాత్రం వీళ్ళు పోస్టులకు ఇచ్చినటువంటి ఏజ్ అనమాట. So twenty five to forty years ఒకటి ఉండాలి, twenty five to thirty five years. ఓకేనా? ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ఏజ్ని బట్టి మీరు అప్లికేషన్ చేసేటప్పుడు చూజ్ చేసుకొని కరెక్ట్గా అప్లికేషన్ చేయండి. ఇంకోటి చూసుకుంటే మనకు జీతం, సో శాలరీ ఎంత ఉంటుంది మరి అంటే మనకు వచ్చేసి నెలకు manager ఉద్యోగానికి చూసుకుంటే దాదాపు ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంది. ఓకేనా? మనకైతే manager ఉద్యోగానికి ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే శాలరీ ఉంది. సో స్టార్టింగ్ అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మనకు దాదాపు లక్ష ఐదు వేల తొమ్మిది వందల ఇరవై వరకు అయితే మీ యొక్క శాలరీ అనేది పోవడం జరుగుతుంది అనమాట ముందుకు. సో నెక్స్ట్ చూసుకుంటే మనకు డిప్యూటీ మేనేజర్స్ ఉన్నాయి కదా, సో వాటికి వచ్చేసి శాలరీ మనకు స్టార్టింగ్ వచ్చేసి అరవై నాలుగు వేల ఎనిమిది వందల నలభై రూపాయల నుంచి అయితే మీ పే స్కేల్ స్టా శాలరీ స్టార్ట్ అవుతుంది. సో హైయెస్ట్గా చూసుకుంటే మీకు తొంభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై వరకు అయితే మీకు జీతం అయితే ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క డిప్యూటీ మేనేజర్ పోస్ట్ అనమాట. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, మనకైతే అప్లికేషన్ డేట్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్ నుంచి మనకు అప్లికేషన్లు అయితే స్టార్ట్ అయిపోయింది, గుర్తుపెట్టుకోండి. సో లాస్ట్ డేట్ వచ్చేసి మనకు సెప్టెంబర్ పదిహేను దీనికి అప్లికేషన్ చేయడానికి చివరి తేదీ, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఇంకా అప్లికేషన్ చేయకపోతే, information తెలియకపోతే చూడండి, చూసి అప్లికేషన్ చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి నేను అప్లికేషన్ లింక్ కానీ ఈ యొక్క వెబ్సైట్ లింక్ కానీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడి నుంచి ఫర్దర్గా అప్లికేషన్ చేయండి. అదేవిధంగా నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి, క్లియర్గా చదవండి అప్లికేషన్. ఆ నోటిఫికేషన్ సార్ నోటిఫికేషన్ క్లియర్గా చదవండి. మీకు ఏ పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉంది, ఏజ్ కూడా సరిపోతుందో లేదా చూసుకొని అప్లికేషన్ చేయండి. కేర్ఫుల్గా రీడ్ చేయండి, నోటిఫికేషన్ మొత్తం రీడ్ చేసిన తర్వాత అప్లికేషన్ చేయండి. అప్లికేషన్ చేసేటప్పుడు కూడా క్లియర్గా చేయండి. మీ యొక్క డీటెయిల్స్ కానీ కమ్యూనికేట్ డీటెయిల్స్ కానీ అన్నీ కరెక్ట్గా ఇవ్వండి. ఎందుకంటే మీకు ఫర్దర్గా కమ్యూనికేషన్ ఉండడానికి, మీకు ఏమైనా మెయిల్స్ పంపడానికి కానీ మీకు కమ్యూనికేట్ చేయడానికి. ఓకేనా? సో దీనికి సంబంధించినటువంటి నేను లింక్స్ ఏమున్నా కానీ వెబ్సైట్ లింక్స్ కానీ అప్లికేషన్ లింక్ కానీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మరి అక్కడి నుంచి అయితే అప్లికేషన్ చేసుకోండి. సో డేట్ అయితే మనకు ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది, ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఫిఫ్టీన్ అనమాట. ఓకేనా? ఓకే, information అండ్ వీడియో నచ్చింది
మనకైతే మీరు దీనికి అప్లికేషన్ చేసుకున్న తర్వాత మనకు డైరెక్ట్ మనకైతే ఇంటర్వ్యూ ఆధారంగా అయితే దీన్ని ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు. సో ఎగ్జామ్ అయితే ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. మనకిది నో ఎగ్జామ్ అనమాట. డైరెక్ట్ అప్లికేషన్ చేసిన తర్వాత ఇంటర్వ్యూ బేస్ మీదనే. కాకపోతే ఇది మనకు ముంబై ఆ రీజియన్లో మాత్రమే ఈ పోస్టులు అనమాట. రెగ్యులర్ ప్రాతిపదికన వీళ్ళైతే భర్తీ చేస్తున్న post manager and deputy manager. ఓకేనా? information అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? కంపల్సరీ కింద లైక్ చేసిన తర్వాత కింద కామెంట్ చేయండి. అక్కడ హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, హైప్ చేసి నాకు పాయింట్స్ ఇవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? మీకు ఎలాంటి జాబ్స్ గానో కామెంట్ రూపంలో తెలియజేయండి. This is Chandu, me Cryantech zero five zero eight. So compulsory application చేసుకోండి. అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ డేట్ వచ్చేసి September fifteen. Okay, thank you. Information and video నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, మరి ఎందుకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.